వీడియో చూసిన అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ బాబా మాస్టర్ జాయిన్ అవుతారు. ఏదైనా డౌట్లు ఉంటే అడగవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. ఓకే. Hi master.
వినపడుతుందా?
వినపడుతుంది. దానికి దానికి కనెక్ట్ చేసినావు?
బ్లూటూత్.
ఓకే ఓకే మాస్టర్. ఏదైనా కానీ
బాగా కనపడుతుందా?
క్లియర్గా కనపడుతుంది. బాగున్నానా?
ఓకే.
Okay master. లైవ్లో నీ నీ గురించి నీ నీ గురించి అంటే దాన్ని లైవ్లో పెట్టినాను కదా, బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ లైసెన్స్ గురించి చెప్పినాను. ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లియర్ చేసుకోవచ్చు అని. మాస్టర్, లైవ్లో స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే, ఇప్పుడు నేను మాట్లాడుకునే మాటలు నీట్గా ఉన్నాయా?
నీట్గా వినపడుతున్నాయి.
క్లియర్ గా?
క్లియర్గా వినపడుతున్నాయి మాస్టర్. మళ్ళీ ఆడికి మాస్టర్. Hi friends, welcome to.
ఇప్పుడు ఎలా వినపడుతుంది?
సౌండ్ లేకుండా నీట్గా వస్తుంది.
ఇప్పుడు క్లియర్ గా ఉందా వాయిస్?
క్లియర్గా ఉంది మాస్టర్. మా వ్యూవర్స్కి ఏం చెప్పదలుచుకున్నాం మాస్టర్?
ఇప్పుడు
బాగుంది మాస్టర్.
ఓకేనా?
Okay okay. Live on చేసాను.
చెప్పండి, దేని గురించి?
ఇదే నీ లైవ్లో నేను ఏంటి పెట్టినానంటే బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ గురించి పెట్టినాను.
లైవ్
ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లారిఫికేషన్ చేస్తావని నీ చెప్పినాను. లైసెన్స్ కానీ ఇది ఏమైనా ఎక్స్పైరీ అయినా కానీ దాని గురించి పెట్టినాను. నువ్వు దాని గురించి నా సబ్స్క్రైబర్లకు ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు.
ఓకే, నేను ఇప్పుడు చెప్పదలుచుకునేది ఓకే, thank you అన్న.
లైవ్లో జాయిన్ అయిపో.
ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ ఇది వచ్చేసి మన కర్నూలులో బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్.
చెప్పండి.
బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ వచ్చేసి రిజిస్టర్ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉంది అన్న.
Okay master.
ఇది బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ అనేది మేము విత్ లైసెన్స్ వచ్చేసి 8,000 రూపాయలకి తీసుకుంటున్నాము, జాయిన్ చేయించుకుంటున్నాం స్టూడెంట్లకి. విత్ లైసెన్స్ వచ్చేసి 8,000 రూపాయలు. దీంట్లో వచ్చేసి 160 కిలోమీటర్ రీడింగ్ ఇస్తాము, 20 డేస్ క్లాసులు ఇస్తాము, ఎల్ఎల్ఆర్కి అప్లై చేస్తాము, డ్రైవింగ్ టెస్ట్కి అప్లై చేస్తాము, డ్రైవింగ్ టెస్ట్ పాస్ కూడా మేమే చేపిస్తాము. ఇది వచ్చేసి 8,000 రూపాయల ఛార్జెస్ అనేది మన కర్నూలు లోకల్గా ఆర్టీఓ ఆఫీస్లో సెన్సార్ సిస్టమ్ అనేది స్టార్ట్ అయింది కదా ఆగస్టు 3వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి. ఆగస్టు 3వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి సెన్సార్ స్టార్ట్ అవ్వడం వల్ల ఆగస్టు 4వ తేదీ ఆదివారం పడడం వల్ల సోమవారం ఆగస్టు 5వ తేదీ నుంచి ఇలా చెప్పుకుంటూ పోతే గడిచిన నెలలు, రోజులు, వారాలు చూసుకుంటే పాస్ అయిన స్థాయిలు అనేది, పాస్ అయిన రిజల్ట్ అనేది చాలా తక్కువ ఉంది. ఫెయిల్ అయిన రిజల్టే 95% ఉంది. ఓన్లీ 5% మనకి డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ లో పాస్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా ఓన్ గా కానివ్వండి, డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకొని పాస్ అయిన వాళ్ళు కానివ్వండి, ఇలాంటి రిజల్ట్ ని దృష్టిలో పెట్టుకొని మేము బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ నందు మేము ఒక ట్రాక్ అంటే ఒక ఎకరన్నర పొలం తీసుకొని ఆ పొలంలో ఒక ట్రాక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మేము రిజల్ట్ వస్తే ఇదే కొంచెం రేట్ పెంచుకుందాం అనుకునే ఆలోచనలో మేమున్నాము. ఆ రిజల్ట్ అనేది 2 నెలల నుంచి మేము ఆ రిజల్ట్ పైనే దృష్టి పెట్టి ఆ ట్రాక్ పైన నేర్పించడము, గత 50-60 మంది స్టూడెంట్లను పంపించగా మాకు వచ్చిన రిజల్ట్ ఏమంటే 38 మంది 40 మంది కూడా మాకు ఆ రిజల్ట్ లో పాస్ అవ్వడం జరిగింది. ఇంకా మిగతా 10 మంది కూడా 10-15 మంది ఫెయిల్ అవ్వడం జరిగింది. అది ఎందుకు ఫెయిల్ అవ్వడం జరిగింది అంటే కూడా అది ఏంటంటే స్టూడెంట్ డల్ ఉండడం వల్ల, లేదా మేము ఎంత ప్రాక్టీస్ ఇచ్చినా కూడా అక్కడికి పోయి అతను ఏదో ఒక కారణం వల్ల, అంటే ఏదో ఒక కారణం అంటే అక్కడ ఉన్న 11 సెన్సార్లు, ఒక స్టాప్ పాయింట్, ఆ 8 లో ఉన్న సెన్సార్లు, పోల్స్, ఇలాంటివన్నీ కూడా మనకి కౌంటింగ్ పెట్టుకుంటే అది దాంట్లో ఏదో ఒక పాయింట్ లో ఆయన అంటే నెగ్లిజెన్స్ వల్ల ఆయన ఫెయిల్ అవ్వడం జరుగుతుంది తప్ప మిగతా 75% మనకి రిజల్ట్ అనేది వచ్చింది. అందుకని నేనేమనుకుంటున్నానంటే ఇంత ఫెసిలిటీస్ ఇచ్చి ఇంత మంచి రిజల్ట్ ఇచ్చి బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్లో మనము ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నాం కాబట్టి మనం విత్ లైసెన్స్ 8,000కి తీసుకోవడం జరిగింది. ఇంకా బయట వాళ్ళతో పోల్చుకుంటే ఎవరు కూడా విత్ లైసెన్స్ అనేది జాయిన్ చేసుకోవడం లేదు. లైసెన్స్ అనేది జాయిన్ చేసుకుంటున్నా ఒకవేళ నేను ఆ సెన్సార్ రాకముందు 6,000కు కూడా నేను విత్ లైసెన్స్ గా జాయిన్ చేసుకున్న స్టూడెంట్లకు కూడా అదే రేట్లోనే నేను చేసించడం జరిగింది. ఆ సెన్సార్ వచ్చిన తర్వాత ఈ ట్రాక్ ఓపెన్ చేసిన తర్వాత నేను 8,000 పెట్టుకోవడం జరిగింది. 8,000లో కూడా 75% నా స్టూడెంట్లు పాస్ చేయించడం జరిగింది. ఇంకోటి ఎల్ఎల్ఆర్ అప్లై చేయాలన్నా మన ఆఫీస్లోనే ఎల్ఎల్ఆర్ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ డ్రైవింగ్ టెస్ట్ అప్లై చేసుకోవాలన్నా డ్రైవింగ్ టెస్ట్ మన దాంట్లోనే చేసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే వెహికల్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, వెహికల్ పాసింగ్ కానివ్వండి, autos, cars, bikes, any vehicle transfer చేయడం కానివ్వండి, పాసింగ్ చేయించడం కానీ మేమే చేస్తున్నాము. ఇంకొకటి, ఈ జనవరి తర్వాత నేను మీకు చెప్పడం ఏమంటే, హెవీ లైసెన్స్ డ్రైవింగ్ స్కూల్ పెట్టడానికి కొంచెం ప్రయత్నిస్తున్నాను. అలాగే మన కర్నూలులో పెద్ద పెద్ద డ్రైవింగ్ స్కూళ్ళు ఉండొచ్చు, దానికంటే మనం అప్డేట్లో ఉండాలనేది నేను నా అభిప్రాయం, ఇన్నర్ ఫీలింగ్. అలాగనే నేను ఈరోజు నా బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ని కూడా నడిపించడం జరుగుతుంది. మన దగ్గర లేనిది వేరే వాళ్ళ దగ్గర ఉండకూడదు, వేరే వాళ్ళ దగ్గర ఉండేది మన దగ్గర ఉండకూడదు.
ఓకే మాస్టర్. మాస్టర్.
మనకంటూ ఒక డిఫరెన్స్ యాంగిల్ ఉండాలా, మనకంటూ ఒక ఫెసిలిటీస్ ఉండాలా స్టూడెంట్స్ వస్తే అన్నట్టు నేను పెట్టడం జరిగింది. ఇంకొకటి, జనవరి నుంచి నేనేం చేయాలనుకుంటున్నా అంటే, అదే ఎకరన్నర పొలంలో ట్రాక్ పెట్టడం జరిగింది అని
అవును మాస్టర్. ఉమ్, ఉమ్.
ఇంజను, గేర్ బాక్స్ చేసి దానికి ఒక సెట్, ఆ షెడ్ లో ప్రతి దానికి ఒక ఐడెంటిఫై కోసం అని ఒక రాసి, ఇది దేనికి ఉపయోగపడుతుంది, దీనివల్ల మనకి నష్టం ఏంటి, లాభం ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది ప్రతి పార్ట్ పార్ట్ కి విడదీసి నేను ఒక డెమో అనేది కూడా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేది నేను ఈ లైవ్ లో అందరికీ చెప్పడం జరుగుతుంది రాజన్న.
ఓకే మాస్టర్, మాది ఒక డౌట్ ఉంది. ఇప్పుడు హెవీ లైసెన్స్ గురించి కూడా చెప్తున్నారు కదా.
మీ వాయిస్ నాకు డిస్టర్బ్ గా ఉంది, కొంచెం సెల్ దగ్గరికి ఏమైనా పెట్టుకుంటారా?
మాస్టర్, ఇప్పుడు లైవ్ లో అడుగుతున్నా. ఇప్పుడు హెవీ లైసెన్స్ గురించి చెప్తున్నారు. మీ దగ్గర అంత ఎక్విప్మెంట్, లారీ కానీ ఏదైనా పెద్ద వెహికల్ ఉండేవా హెవీ లైసెన్స్ కి పెట్టుకుంటే?
ఇప్పుడు మీరు అడిగినది కరెక్టే రాజన్న.
మాస్టర్.
నేనేమంటున్నానంటే, ఇప్పుడు ప్రజెంట్ గా మా దగ్గర హెవీ మోటార్ వెహికల్ లేదు కాబట్టి మేము హెవీ లైసెన్స్ ని ఎలా చేపిస్తారు మీరు అని మీ అభిప్రాయం కదా. సరే, నేనేమంటున్నానంటే నాకు తెలిసినది నా దగ్గరకు వచ్చిన కస్టమర్ కి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేను లారీని కానీ బస్సుని కానీ అరేంజ్ చేసి వాళ్ళకి, అంటే నేను ఏదైతే మాట్లాడుకుంటానో విత్ లైసెన్స్ అని దానికి సంబంధించి ప్రతి ప్రతి పార్ట్ పార్ట్ ప్రతి ఇంటూ ఇంటూ కూడా నేను దగ్గరుండి చేయిస్తాను.
ఆ, ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఈరోజు నేను బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ నిర్మించడం జరిగింది.
ఉమ్.
నిర్మించిన 7 నెలలు అయింది. ఈ రోజుతో కరెక్ట్ గా 7 నెలలు అంటే 24వ తేదీ, అంటే ఈ రోజు 21వ తేదీ కదా. ఇంకొక 3 రోజులకు వచ్చేసి 7 నెలలు దాటి 8వ నెల పడుతుంది నాకు. ఈ 8వ నెలల్లోనే నేను ఇంత పాపులర్ అయిపోవడానికి కారణం ఏమంటే, నా గత కొద్ది సంవత్సరాల నుంచి నేను నేర్పించిన నా స్టూడెంట్ నాకు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈ 8 నెలలలో నేను ఇంత పాపులర్ అయిపోవడం జరిగింది. బాబా డ్రైవింగ్ స్కూల్ పోతేనే మనకి లైసెన్స్ వస్తుంది, బాబా డ్రైవింగ్ స్కూల్ పోకుంటే మనకి లైసెన్స్ రాదనే పబ్లిసిటీ కూడా 10 మందికి తెలిసేలాగా జరిగిందంటే ఈ రోజు నా స్టూడెంట్స్ నాకు సపోర్టింగ్ ఉండడం వల్లనే నేను ఇంత పాపులర్ అయిపోయినాను అనేది నా అభిప్రాయం రాజన్న.
మాస్టర్, ఇప్పుడు నేను ఒకటి అడగదలుచుకున్నాను. ఇప్పుడు మా వ్యూవర్స్కు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే, ఇప్పుడు నువ్వు విత్ లైసెన్స్ గురించి మోటార్ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ నేర్పిస్తున్నావు కదా? అవును మాస్టర్. ఇప్పుడు ఏమైనా సర్టిఫికేట్లు ఏమైనా కావాలా?
ఓకే, మంచి అభిప్రాయం అడిగినారు. నేనేమంటున్నానంటే, నా దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైనా కానీ లైసెన్స్ కావాలి, మాకు డ్రైవింగ్ నేర్పించాలన్న వాళ్ళకి చాలా మందికి ఇది ఒక అంతు చిక్కని ఒక డౌట్ గా నిలబడిపోయింది. ఎవరైనా చదువుకున్న పర్సన్ అయి ఉంటేనే లైసెన్స్ వస్తుందా, చదువుకోలేని వాళ్ళకి లైసెన్స్ రాదా అనేది చాలా అందరి దృష్టిలో ఒక డౌట్ గానే మిగిలిపోయింది. దాని గురించి కూడా నేను క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు 10th mark list కానీ ఇంటర్ మార్క్ లిస్ట్ కానీ అవి ఇవి ఏం అవసరం లేదు నా దగ్గర అయితే. నేను నా దగ్గరికి వచ్చే పర్సన్ ఎలా ఉండాలంటే, లోకల్ గా ప్రూఫ్ ఎక్కడైనా సరే లోకల్ గా ప్రూఫ్, ఆయనకి సంబంధించిన ఆధార్ కార్డు ఒక్కటి తీసుకొని వస్తే నేను లైసెన్స్ ని వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది, లైసెన్స్ కూడా అప్లై చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆధార్ కార్డు ఉంటే చాలు, ఇంకా వేరేటివి ఏం అవసరం లేదు అని నేను ఈ లైవ్ లో అందరికీ ప్రత్యక్షంగా నేను చెప్తున్నా. చాలా మంది డౌట్ ఏమంటే 10th mark list కావాలన్నా, 10th mark list ఉంటేనే మనకి యాక్సెప్ట్ చేస్తుంది అనేది గత పోయిన పోయిన దినాలలో ఉండేది అది. ఈ రోజు మనకి ఆన్లైన్ ఏం చేస్తుందంటే ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే చాలు, ఆధార్ అడ్రస్ ప్రూఫ్ ఏదో అక్కడికే తీసుకుంటది అనేది. లేక అక్కడ పర్సన్ అయ్యి మనం వేరే విలేజ్ వేరే చోట ఆర్టీఓ ఆఫీస్ కి సంబంధించి మనం అప్లై చేసుకోవాలన్న పర్సన్ కి మాత్రం ఇక్కడికి సంబంధించిన ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి కావాలా, ఒకటి ఆధార్ అయ్యి, ఆధార్ తో పాటు లింకు, బ్యాంకు పాస్బుక్ కానివ్వండి, అక్కడ లోకల్ గా పనిచేస్తున్న గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరిదైనా ఐడి కార్డు కానివ్వండి, ID card address, office address కానివ్వండి, అక్కడ వాళ్ళు గ్యాస్ బిల్ కానివ్వండి, ఏదో ఒకటి అటాచ్డ్ పెడితే అక్కడ ఉన్న ఆర్టీఓ ఆఫీస్ కి మనం అప్లై చేసుకోవచ్చు. ఇది క్లియర్.
ఓకే మాస్టర్, ఇప్పుడు నేను అడగదలుచుకునేది ఏంటంటే, ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఓకే. ఇప్పుడు మేము టెస్ట్కి టైమింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు, ఆ టైమింగ్ చెప్పదలుచుకున్నారా? మాస్టర్?
ఓకే రాజన్న, మీరు టైం అడుగుతున్నారు కదా, మేమేమంటున్నామంటే ఉదయం 6 గంటలకి స్టార్ట్ అవుతుంది. 6 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు మేము క్లాసులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మీరు ఉదయం 6 గంటల నుంచి రావచ్చు, సాయంత్రం 6:30 వరకు క్లాసులు అయితే జరుగుతుంది. మేము 6:30 నుంచి 10 గంటల వరకు నేను ఆఫీస్లో ఎల్ఎల్ఆర్లు అప్లై చేసుకోవడం, డిఎల్ అప్లై చేసుకోవడం, ప్రతిదీ కూడా 10 వరకు నేను ఆఫీస్లో ఉండడం జరుగుతుంది. ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే 6:30 నుంచి 10 గంటల వరకు ఎప్పుడైనా కానీ నైట్ టైంలో రావచ్చు. ఒకవేళ క్లాసులు జాయిన్ అయిన తర్వాత క్లాసులు తీసుకోవాలన్న పర్సన్ 6 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు అవైలబుల్ ఉంటుంది క్లాసులు.
ఓకే మాస్టర్, మీది ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి లైవ్ లో ఉన్నారు? మీ అడ్రస్ ఎక్కడ, ఏం కథ?
సరే, నేను ఇప్పుడు లైవ్ లో ఉండడం ఏమంటే రాజన్న, మీకు అటాచ్డ్ అయ్యి మీతో పాటు నేను లైవ్ లో ఎక్కడైతే ఉన్నానంటే మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్, కర్నూలు జిల్లా, Kurnool local registration office, MRO office, registration office ఇక్కడనే బెంగళూరు హైవేలో మనకి బిర్లా గేటు దగ్గర నుంచి కానీ దగ్గర అవుతుంది, గుత్తి పెట్రోల్ బంక్ నుంచి కానీ దగ్గర అవుతుంది, ఐటీసీ కృష్ణానగర్ ఐటీసీ కాడ నుంచి అయినా దగ్గర అవుతుంది. మనకు వచ్చేసి గుత్తి పెట్రోల్ బంక్ కి కృష్ణానగర్ ఐటీసీకి మధ్యలో ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు. అలా దానికి ఆపోజిట్ లో welcome super market పక్కనే మన ఆఫీస్ ఉందన్న. మెయిన్ రోడ్ హైవేలోనే మన ఆఫీస్ ఉంది, బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్.
ఓకే మాస్టర్, ఇప్పుడు నేను నా ఛానల్ గురించి ఒకటే చెప్పదలుచుకున్నాను మాస్టర్. మా ఛానల్ నుంచి చూసే వాళ్ళకు ఏదైనా కానీ మీరు లైసెన్స్ గురించి కానీ ఏమైనా ఇప్పుడు పాసింగ్లు కానీ ఏమైనా పేపర్లు అయిపోయి ఉంటేను ఇప్పుడు మామూలుగా మాస్టర్, ఇప్పుడు బండికి ఇన్నాళ్ళు ఇన్సూరెన్స్ ఇన్నాళ్ళు వరకు క్లెయిమ్ ఉంటుంది, అవి కూడా చేస్తారా?
ఇప్పుడు మనం బండి కొత్త బండి కొంటాము. ఆ బండి వచ్చేసి 15 ఏళ్ళు వ్యాలిడిటీ ఉంటది. అంటే రెన్యువల్ వ్యాలిడిటీ వచ్చేసి ప్రతి వెహికల్ కి 15 ఏళ్ళు ఉంటదన్న. అది టూ వీలర్ కానివ్వండి, కార్ కానివ్వండి, దేనికైనా కానీ అది ఓన్ వెహికల్ అయి ఉంటాయి. ఇప్పుడు ట్యాక్సీ వెహికల్ అని చూసుకుంటే మనము ట్రాన్స్పోర్ట్ వెహికల్ అది. ఆ బండికి వచ్చేసి ఇప్పుడు గత పోయిన రోజుల్లో చూసుకుంటే సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేపించేది ఉండే. ఇప్పుడు 2 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ అనేది ఉంది. ఆ రెన్యువల్ అనేది కూడా చేపిస్తాము. అలాగే మనకి 15 ఏళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ రెన్యువలేషన్, చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, ఓనర్షిప్ చేంజింగ్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్న. ఇవన్నీ కూడా మనం చేపిస్తున్నాము ఇప్పుడు ప్రజెంట్ గా. ఇంకొకటి, ఈ మన రాజన్నది జానకి రాముడు అనేది ఉంది కదా ఛానల్. ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వాళ్ళకి ఏం హెల్ప్ చేస్తారంటే, లైసెన్స్ వ్యాలిడిటీ ఎప్పుడైపోతుంది, మీది ఉందా లైసెన్స్ ఉందా, లైసెన్స్ ఉంటే వ్యాలిడిటీ ఎప్పుడైపోతుంది, లైసెన్స్ లో ఉన్న ఆధార్ కార్డు లో ఉన్నది లైసెన్స్ లో ఉన్నది డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఉందా, లేకుంటే దీన్ని ఎలాగైనా మనం దాన్ని క్లియర్ చేసుకోవాలా. ఆర్టీఓ ఆఫీస్ కి పోతే లైసెన్స్ లో ఉన్న ఆధార్ అది డేట్ ఆఫ్ బర్త్ ఇమ్మీడియట్ గా ఒకవేళ అయిపోయి ఉంటే కర్నూలు వాళ్ళకైతే పెద్ద రిస్క్ అవుతుంది కన్ఫర్మ్ గా. ఎందుకంటే ఇమ్మీడియట్ గా మీరు దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ అయిపోయిన తర్వాత కూడా మనం అలాగనే మొండితనంగా అలాగనే చేయించుకోకుండా ఉంటే రేపు పొద్దున మనకి 5,000 6,000 ఖర్చు అయ్యే ఆప్షన్ కూడా ఉంది. 5,000 6,000 ఖర్చు పెట్టడానికి మీరు రెడీగా ఉన్న ఆర్టీఓ ఆఫీస్ లో ట్రయల్ అప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన ఎంతో ఖచ్చితమైన నిర్లక్ష్యాన్ని మీరు మాత్రం కన్ఫర్మ్ గా పెట్టుకోవద్దు. ఇమ్మీడియట్ గా దాన్ని రెన్యువల్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ రెన్యువల్ ఎలా చేసుకోవాలి, రెన్యువల్ యాడ్ చేస్తారు, దాని కార్డు సంబంధించి, ఫీజు సంబంధించి, దాని ఫైన్ సంబంధించి మీరు మాకు కాల్ చేసినా కూడా మేము చెప్తాము. అలాగనే రాజన్నకి మెసేజ్ చేసినా ఆయన కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు అనేది నేను మీ అందరికి ఇన్ఫర్మేషన్ చేస్తున్నా ఈ వీడియో రూపంలో.
ఓకే మాస్టర్, ఇప్పుడు నా డౌట్ ఒక డౌట్ ఉండిపోయింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి మీ దగ్గర మీ మాస్టర్లు ఎంతమంది ఉన్నారు? మీ దగ్గర కార్లు నేర్పడానికి ఒకవేళ ఒక ముగ్గురు కానీ ఒకటే టైంలో నేర్పేయగలుగుతారా?
ఓకే, మంచి ప్రశ్న అడిగినారు రాజన్న. నేనేమంటున్నాను అంటే మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం దొరుకుతుందని అనుకుంటున్నాను. నేను ఈ ఎనిమిదో నెల దాటలేదు, ఇంకా ఏడో నెల ఎండింగ్ లో ఉన్నాను కదా. నేనేమనుకుంటున్నానంటే పెట్టిన తర్వాత ఫస్ట్ మంత్ నుంచే నాకు 100 మంది స్టూడెంట్లుగా జాయిన్ అవ్వడం జరిగింది. అట్లా 3 నెలలు జరిగింది. తర్వాత 2 నెలలు పూర్తి డౌన్ అయిపోయింది. మొత్తం డ్రైవింగ్ స్కూల్ అన్ని డౌన్ కావడం జరిగింది. అది ఎందువల్ల జరిగిందంటే మనకి వచ్చేసి సెన్సార్ సిస్టమ్ రావడమో లేదంటే ఏదో ఆ వగేరా వగేరా 2 నెలలు అయితే పూర్తిగా కర్నూలులో ఉన్న డ్రైవింగ్ స్కూల్ అన్ని కూడా జరగకుండా అయిపోయినాయి. అంటే స్టూడెంట్స్ రాకనో ఏదో సమ్మర్ హాలిడేస్ అదేదో హాలిడేస్ లేకునో జరిగిపోయింది అది. నేనేమంటున్నానంటే నేను ఇద్దరు డ్రైవర్లు పెట్టుకున్నట్టు చూసినా కానీ నాలా పనిచేసే వ్యక్తులు వాళ్ళు అనిపించలేదు, అందుకని తీసేసుకున్నా నేను. ఇప్పుడు ప్రజెంట్గా అయితే నేను ఒక్కరిని వేస్తున్నా. రోజుకి వచ్చేసి 30 మంది క్లాసులు ఇస్తున్నా, 30 మంది స్టూడెంట్స్. నాకు వచ్చేసి మెయిన్గా బయట నుంచి ఎక్కువ స్టూడెంట్స్ వస్తారు. ఎవరైతే లైసెన్స్ పోయి ఫెయిల్ అయ్యి మళ్ళా వచ్చి మళ్ళా ఫెయిల్ అయ్యి వాళ్ళకి లైసెన్స్ రాదు అనే ఆప్షన్ ఉన్న వాళ్ళకి నా నెంబర్ ఎట్టో ఒకట దొరికి వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. నేను వాళ్ళకి లైసెన్స్ ఇప్పించడం జరుగుతుంది కర్నూలులో. అలాంటి వాళ్ళే నాకు ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తుంటారు. ఎందుకంటే ఎక్కువ నేను ట్రాక్ లోనే ఉంటా, అది డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ లోనే. అక్కడ నేను ట్రాక్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఎలా పాస్ అవ్వాలనే కాన్సెప్ట్ తోనే వాళ్ళ మీదనే ఎక్కువ క్లాసుల్లో ఉంటా. ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను వాళ్ళని కూడా ఫేస్ చేస్తుంటా. మన దగ్గర వచ్చేసి 3 కార్లు ఉన్నాయి. 3 కార్లకు నేను ఒక్కరిని మేనేజ్మెంట్ చేసుకుంటా. ఇప్పుడు ఎవరు స్టూడెంట్లకు ఇబ్బంది కలిగించకుండా నేను మేనేజ్ చేస్తున్నా.
ఓకే మాస్టర్, మీది ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తారా మా వ్యూవర్స్కి?
ఓకే, తప్పకుండా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఎవరైనా ఫోన్ చేయాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసి బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ ఇన్ కర్నూలు అని కొడితే గూగుల్లో వస్తుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ అని కొట్టినా వస్తుంది, ఫేస్బుక్లో కొట్టినా వెతికినా వస్తుంది, యూట్యూబ్లో కొట్టినా బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ అని కొట్టినా వచ్చేస్తుంది. ఇలా ఏ దాంట్లో జస్ట్ ఏళ్ళ వెతికినా కూడా బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ అన్నా వస్తుంది. దాంట్లో కూడా ప్రతి డీటెయిల్స్ అనేది మనకు ఉన్నాయి.
ఇప్పుడు వ్యూవర్స్ చూడాల్సింది మనకేమంటే మనకు వచ్చిన కామెంట్స్ చూడాలా. కామెంట్స్ ఎలా ఉన్నాయి, మనకు వచ్చిన రిజల్ట్ ఎలా ఉన్నాయి అనేది ఫస్ట్ చూడాలా. చూసిన తర్వాత నేను డిసైడ్ చేసుకోవాలా. ఇంకొకటి, మన బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయ్యే ప్రతి స్టూడెంట్ కి నేను ఏమని చెప్తున్నానంటే, ప్రతి స్టూడెంట్ కి ఫోన్ చేసే ప్రతి వ్యక్తికి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఒక్కసారి మీరు పక్క వాళ్ళని ఎంక్వైరీ చేసి అక్కడ ఎలా ఆపరేటింగ్ ఉంది, ఇక్కడ ఎలా ఆపరేటింగ్ ఉంది అని చూసుకున్న తర్వాతనే మీరు మా దగ్గర జాయిన్ అవ్వాలా. మేము ఏమంటున్నామంటే మీకు పర్టికులర్ గా మా దగ్గరనే జాయిన్ అవ్వండి అని మాత్రం చెప్పను, పర్టికులర్ గా మమ్మల్ని నమ్మండి అని మాత్రం చెప్పను, పర్టికులర్ గా మేమే చేస్తామని మాత్రం చెప్పము. మీరు పక్క వాళ్ళని 5 మందిని, మినిమం 5 మందిని, 6 మందిని ఫోన్ చేసి ఎంక్వైరీ చేసి అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ వాళ్ళు ఏం మీకు పర్చేస్ చేసి ఇస్తారు, అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఇస్తారు, అక్కడ మీకు ఏమి భరోసా ఇస్తారు అనే దాన్ని ఆలోచించిన తర్వాతనే అక్కడికంటే ఇక్కడ బాగుంది, ఇక్కడ చేస్తామంటున్నారు, ఇక్కడ చేస్తున్నారు అని మీరు నమ్మిన తర్వాతనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మాకు ఫోన్ చేయండి, మా నుంచి మీరు రిజల్ట్ ని పొందండి అని మాత్రం గొప్పగా చెప్పుకోవాలి. ఇంకోటి, నా నెంబర్ వచ్చేసి 9652715220 నా మొబైల్ నెంబరు. మళ్ళీ ఒకసారి 9652 5220 mobile number. Baba motor driving school, Kurnool. చెప్పండి రాజన్న.
మాస్టర్, నా ఛానల్ చూసేటోళ్ళకు ఫ్రెండ్స్, బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ మాస్టర్ ఉన్నారు. ఎవరైనా కానీ మీరు లైవ్లో నా ఛానల్లో జాయిన్ అయ్యి లైవ్ చూసేటోళ్ళకల్లా మాస్టర్ ఉన్నారు. ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లారిఫై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మాస్టర్ ఉన్నాడు.
ఓకే రాజన్న.
డైరెక్ట్ ఏదైనా లైవ్లో మీరు కామెంట్లకి రిప్లై ఇస్తాడు. ఓకేనా మాస్టర్?
ఓకే రాజన్న, మీరు ఇంతకి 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 ఇంకా ఎదుగుతూ మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ, మాలాగా అంటే మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు మీకు పరిచయస్తులు. వాళ్ళలో ఎవరైనా కానీ తప్పకుండా మీరు ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తూ మీరు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని ముందుకు పోనే అన్నకి రాజన్నకి సపోర్ట్ చేస్తూ ఛానల్ చూసే ప్రతి వ్యక్తికి కూడా నేను ఏం చెప్తున్నానంటే, ఎందుకు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరిది ఏదైనా చేయాలి అంటే వాళ్ళు పైసలు ఏంది ఎవరు కూడా ముందుకు రారు. అలాంటి టైంలో కూడా మాలాంటి వాళ్ళకి రాజన్న లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోతున్నందుకు మేము రాజన్న కృతజ్ఞతలు చెప్తున్నాము. మీరందరూ కూడా లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, ప్రతి ఒక్క వీడియోకి స్పందిస్తూ, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా వాల్యుబుల్ ఉంటది. ఇప్పుడు రాజన్న చేస్తున్నాడు, చెప్తున్నాడు అంటే ప్రతి వీడియో కూడా వాల్యుబుల్ ఉంటది. అవన్నీ కూడా మీరు సపోర్ట్ చేస్తూ, సహకరిస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? తప్పకుండా మీకు మీరు ఇలాంటివి ఎన్నో వీడియోలు మీకు షేర్ చేసేకి రాజన్న రెడీగా ఉన్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయడానికి, షేర్ చేయడానికి, కామెంట్ చేయడానికి, లైక్ చేయడానికి రెడీగా ఉండాలని నేను బాబా మోటార్ డ్రైవింగ్ స్కూల్ తరపున, అలాగే ఒక రాజన్న మంచి మిత్రుడి తరపున నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Okay, thank you friends. Okay Rajanna, thank you అన్న.
ఓకే.